హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక కథలకు వెళ్తే రిషి మాటలతో ఆలోచనలో పడ్డాడు కార్తీక్. అతనికి తెలుసు రిషి అంత తెలివి తక్కువగా ఎవరిని అంచనా వేయడు అని. కానీ తను కల్లారా చూసింది అబద్ధం కాదుగా. పవిత్ర గురించి రిషి సొంత తమ్ముడు మీదే చేయి చేసుకున్నాడు అంటే తనంత బలంగా పవిత్రని నమ్ముతున్నాడని అర్థమయ్యింది. ఇదందరినీ బాగా మాయచేసింది. ఇక లాభం లేదు, అందరి ముందు దీని నిజస్వరూపాన్ని బయటపెట్టాల్సిందే. కోపంగా పైకి లేచి బయటకి వెళ్ళిపోయాడు. కార్లో మణికంఠ ఇంటికి చేరుకున్నాడు. మణికంఠ బాల్కనీలో నిలబడి ఫోన్ మాట్లాడుతూ కార్తీక్ని చూసి ఫోన్ కట్ చేసి కిందకొచ్చాడు. ఏంట్రా, నేను మాట్లాడదామని వస్తే కనీసం నా వైపు కూడా చూడకుండా వెళ్ళిపోయిన వాడివి ఇప్పుడు వెతుక్కుంటూ వచ్చావు, ఏంటి సంగతి? నీతో కొంచెం పనుంది, కారెక్కు. ఎక్కడికి? చెప్తాను పద. మణికంఠని తీసుకుని కార్లో బయలుదేరాడు. ఇంటికి వచ్చి రిషిని కూడా వెంటబెట్టుకుని రీతు ఇంటికి తీసుకొచ్చాడు. వాళ్ళిద్దరికీ ఏమీ అర్థం కాక అయోమయంగా కార్తీక్ వైపు చూస్తున్నారు. పవిత్రకి టాబ్లెట్స్ ఇస్తూ డోర్ వైపు చూసింది రీతు. ముగ్గురు కలిసి రావటంతో ఆశ్చర్యంగా చూసింది. పవిత్ర ఏదో ఆలోచనలో ఉండి వాళ్ళని గమనించలేదు. కార్తీక్ లోపలికి వచ్చి కూర్చున్న పవిత్ర చేతిని పట్టుకుని పైకి లేపాడు. హఠాత్తుగా జరిగిన దానికి బిత్తరపోయి చూస్తుంది పవిత్ర. రేయ్, ఏంటిది? అన్నయ్య ప్లీజ్, ఇది చాలా పవిత్రురాలు అని నువ్వు నమ్ముతున్నావు కదా, ఇప్పుడే తెలుస్తుంది ఇది ఎలాంటిదో అంటూ మణికంఠ వైపు చూశాడు. చెప్పరా, సుబ్బిగాడి పెళ్లిలో నువ్వు దీంతో స్టోర్ రూమ్లో గడిపావా లేదా? రేయ్, ఏం మాట్లాడుతున్నావు? నేను తనతో? చిచి, నీకు ఆలోచన ఎలా వచ్చిందిరా? ఇది నా పెళ్ళామని నువ్వేం జాలిపడాల్సిన అవసరం లేదు. నువ్వు నిజం చెప్తేనే ఇది ఎలాంటిదో అన్నయ్యకి తెలుస్తుంది. నిజం చెప్పు. ఇక చాలా ఆపుతారా? పవిత్ర గట్టిగా అరవటంతో అందరూ తన వైపు చూశారు. కోపంగా కార్తీక్ చేతిని విసిరికొట్టింది. మీకు కావాల్సిన సంతకం పెట్టేశాను కదా, ఇంకా ఎందుకు ఇలా నన్ను హింసిస్తున్నారు? నేను ఇలా కూడా బ్రతకటం మీకు ఇష్టం లేకపోతే పీక పిసికి చంపేయండి. అంతేగాని ఇలా మాట్లాడి క్షణానికోసారి చంపొద్దు. ఇప్పుడేంటి, నేను తప్పు చేశానని మీ వాళ్ళకి తెలియాలి అంతే కదా? రిషి గారు, మీ తమ్ముడి తప్పేం లేదు, తప్పంతా నాదే. మొదటి రాత్రే నాకు నీతో బెడ్ షేర్ చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్తే ఇంట్లో ఎవరూ బాధపడకూడదు అని నిజం దాచాను, అది తప్పే. నా ఇష్టంతో సంబంధం లేకుండా పశువులా మీద పడినప్పుడు మౌనంగా ఉన్నాను, అది నా తప్పే. విడాకులు ఇమ్మంటూ నన్ను టార్చర్ పెడుతుంటే మీకు విషయం చెప్పకుండా దాచాను చూడండి, అది నా తప్పే. ఈ 2 ఏళ్లలో ఈయన గారి మనస్తత్వం తెలిసి కూడా జాగ్రత్త పడకుండా గుడ్డిగా ఆయన ప్రేమకి లొంగిపోయాను చూడండి, అది నా తప్పే. ఇన్ని తప్పులు చేసిన నేను మీ ఇంటి కోడలుగా పనికిరాను. దయచేసి నా మానన నన్ను వదిలేయండి. పవిత్ర, రిషి ఏదో చెప్పబోతుంటే కార్తీక్ వైపు తిరిగింది తను. చూడండి, ఈ బిడ్డని మీకు అంటగడతానేమోనని మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు నమ్మకం లేకపోతే అగ్రిమెంట్ రెడీ చేయించండి. ఈ బిడ్డతో మీకు ఎలాంటి సంబంధం లేదని, వీడసలు మీ బిడ్డే కాదని నేనే అంగీకరించి సంతకం పెడతాను. ఇంకో 6 నెలల్లో మనకు విడాకులు వస్తాయి. ఆ తర్వాత మీ కంటికి కనిపించినంత దూరం వెళ్ళిపోతాను. మా నీడ కూడా మీ మీద పడదు. సరేనా? ఇక వెళ్ళిపోండి ఇక నుంచి. పవిత్ర ఏడుస్తూ గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది. మణికంఠ కోపంగా కార్తీక్ దగ్గరికి వచ్చాడు. అసలు నీ మనసులో ఇలాంటి అనుమానం ఎందుకు వచ్చిందిరా? నటించకు. ఆ రోజు నువ్వు తనని చూపించావు కదా, పైగా మొన్న లంచ్కి కూడా తీసుకువెళ్ళావు. అప్పుడు కూడా మీరిద్దరు హోటల్ నుంచి బయటికి రావడం నేను చూశాను. షటప్ కార్తీక్, రీతు కోపంగా అరిచింది. ఇద్దరూ తన వైపు చూశారు. ఆ రోజు మణికంఠతో పాటు స్టోర్ రూమ్లో ఉన్నది నేను, పవిత్ర కాదు. కార్తీక్ అయోమయంగా చూశాడు. అబద్ధం చెప్పకు రీతు. ఆ రోజు మణికంఠ బయటకు వచ్చిన కాసేపటికి ఆ గది నుండి పవిత్ర బయటికి రావడం నేను చూశాను. ఓ గాడ్, తను స్టోర్ రూమ్ నుంచి వచ్చిందని ఇక నీ ఇష్టం వచ్చినట్టు ఊహించుకోవడమేనా? ఏం జరిగిందో తెలుసుకోవా? ఆ రోజు మణికంఠ బయటికి వెళ్ళిన తర్వాత పవిత్ర స్టోర్ రూమ్లోకి రావడం చూసి నేను బ్యాక్ డోర్ నుంచి బయటికి వెళ్ళిపోయాను. అండ్ మొన్న లంచ్కి కూడా పవిత్ర నేను రమ్మని బలవంతం చేస్తేనే వచ్చింది. అంతేకాని నువ్వనుకున్నట్టు తాను మణికంఠతో వెళ్ళలేదు. ఆ రోజు పవిత్ర చెకప్ కోసం హాస్పిటల్కి వచ్చింది. అక్కడే మణికంఠ నాకు కనిపించాడు. హాస్పిటల్లో నేను పరిచయం చేసే వరకు అసలు మణికంఠ ఎవరో కూడా తనకు తెలీదు. ఒక్కొక్కటిగా కార్తీక్ అనుమానాలు పటాపంచలవుతున్నాయి. మణికంఠ వైపు చూశాడు. అవును, నేను ఆ పెళ్లిలో కలిసింది రీతూనే. ఆ రోజు నీకు చెప్పినట్టుగా మా ఇద్దరి మధ్య ఏం జరగలేదు. ఏదో నీ దగ్గర కొంచెం బిల్డప్ కొట్టాను, దానికే నువ్వింత పెంట చేసి పెట్టావు. ఇప్పుడు చెప్పరా, ఏం సమాధానం చెప్తావు? రిషి కోపంగా అడిగాడు. కార్తీక్కి ఏం మాట్లాడాలో తెలియక తలదించుకొని నిలబడ్డాడు. సారీ అన్నయ్య. సారీ చెప్తే సరిపోతుందా? నీ వల్ల పవిత్ర పడిన బాధ, అవమానం మాసిపోతుందా? నీ అనుమానంతో నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నావు. ఇక నేను నీ విషయంలో కలగజేసుకోను. నీకెలా అనిపిస్తే అలా ఏడు. రిషి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కార్తీక్ అయోమయంగా అక్కడే కూలబడ్డాడు. మణికంఠ తన పక్కనే కూర్చున్నాడు. ఏరా, ఒక్కసారి నాతో మాట్లాడుంటే నీ క్లారిటీ వచ్చేది కదా. నీ అనుమానంతో పవిత్ర మనసుని ఎంత గాయపరిచావు. ఇప్పుడు నువ్వు తప్పు తెలుసుకున్నా తను నిన్ను యాక్సెప్ట్ చేస్తుందా? కార్తీక్ పైకి లేచి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. రీతు మణికంఠ డోర్ వైపు చూస్తూ నిలబడ్డారు. అసలు ఇతనే మనిషి, నిజం తెలిసిన తర్వాత కూడా పవిత్రతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అంటే ఇంకా పవిత్రని అనుమానిస్తున్నాడా? ఉఫ్, అంతా నాశనం చేసి పడేశాడు. మనకి తెలియకుండానే మనిద్దరి వల్ల వీళ్ళిద్దరి మధ్య ఇంత దూరం పెరిగింది. దాన్ని ఎలా అయినా మనమే సెట్ చేయాలి.
నిజమే మణికంఠ, నా వల్ల పవిత్ర లైఫ్ రిస్క్లో పడుతుందని నేను అసలు ఊహించలేదు. సరేలే, ముందెళ్ళి పవిత్రను ఓదార్చు. సరే. రీతు గదిలోకి వచ్చేసరికి పవిత్ర బెడ్ మీద కూర్చుని ఏడుస్తూ ఉంది. తన పక్కనే కూర్చుని గుండెలకి హత్తుకుంది రీతు. సారీ పవి, నా వల్ల జరిగిన చిన్న పొరపాటుకి నీ లైఫ్ రిస్క్లో పడింది. అయినా కార్తీక్ నిన్నిలా అనుమానిస్తున్నాడు అని ముందుగానే నాకెందుకు చెప్పలేదు? చెప్పుంటే అప్పుడే వెళ్ళి దులిపేసేదాన్ని కదా. ఏ మనిషో ఏంటో, నిజం తెలిసాక కూడా నీతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు చూసావా? అతను మొదటి నుంచి నన్ను వదిలించుకోవాలి అన్న ఆలోచనలోనే ఉన్నాడు. ఇప్పుడు నిజం తెలిస్తే మాత్రం ఆలోచన మానుకుంటాడు అనుకుంటున్నావా? ఒకవేళ అతను ఒప్పుకున్నా నేను మాత్రం ఒప్పుకోను. ఇంత జరిగిన తర్వాత నేను ఆ మనిషితో కలిసి ఉండలేను. నన్ను ఇలా ఒంటరిగానే ఉండనివ్వండి. అతని మాటలు, ప్రవర్తన అవి నా మనసుకి చేసిన గాయాలు ఎప్పటికీ మానేవి కాదు. నేను బ్రతికున్నంతకాలం అవి ముళ్ళులా నన్ను గుచ్చుతూనే ఉంటాయి. ఈ బాధను నేను జీవితాంతం మోయక తప్పదు. పవి ప్లీజ్ రీతు, మా ఇద్దరినీ కలపాలి అన్న ఆలోచన నీ మైండ్లోకి రానివ్వకు. అలా చేశావంటే ఈసారి నీ ఫ్రెండ్ ఆ రోడ్డు మీద కూడా మిగలదు, మట్టిలో కలిసిపోతుంది. పవి, లేదు లేదు, నీకు ఇష్టం లేకుండా నేను అలాంటి పనులేమీ చేయను. ప్లీజ్ అలా మాట్లాడుకు. Thanks. సరే, నువ్వు రెస్ట్ తీసుకో. పవిత్రని బెడ్ మీద పడుకోబెట్టి బయటకు వచ్చింది. మణికంఠ బయట కారిడార్లో వెయిట్ చేస్తున్నాడు. తన పక్కకి వచ్చి నిలబడింది. ఏమంది? కార్తీక్తో తనని కలిపే ప్రయత్నాలు గనక చేస్తే చచ్చిపోతాను అంటుంది. మణికంఠ తల పట్టుకుని రీతూ వైపు చూశాడు. వీడబ్బా, ఈ కార్తీక్ గాడి మీద పిచ్చ కోపం వస్తుంది నాకు. నిజమేంటో తెలుసుకోకుండా పవిత్ర మనసుని ఇంతగా గాయపరిచాడు. ఇప్పుడు పవిత్ర మాత్రం ఎలా వెళ్తుంది వాడి దగ్గరికి? ఏడవని వేదవని. ఇప్పుడు ఏం చేద్దామని? నాకు మాత్రం ఏం తెలుసు, వాడేడుపేదో వాడేడుస్తాడు, మనం పవిత్రని బాధ పెట్టొద్దు. అంతే అంటావా? ఇంతకు మించిన మార్గం లేదు. ముందు పవిత్ర మనసు కుదుటపడని, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం. సరే. రిషి బయట తిరుగుతూ ఆలోచిస్తున్నాడు. ఇంతలో కార్తీక్ ఇంటికి వచ్చాడు. అతని మొహంలో పశ్చాత్తాపం ఛాయలు క్లియర్గా కనిపిస్తున్నాయి. తలదించుకుని రిషి దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. నువ్వెందుకురా తలదించుకుంటున్నావు? ఆ అమాయకురాల్ని నీకు కట్టబెట్టి తనకి అన్యాయం చేసినందుకు నేను తలదించుకోవాలి. నన్ను క్షమించన్నయ్యా. మొదటి నుంచి నాకు పెళ్లి మీద ఉన్న విముఖత నన్ను నిజాన్ని చూడనివ్వలేదు. అవును, తమరి కంటికి నిజం ఎప్పుడు కనిపించిందని? కంటితో చూసేవన్నీ నిజాలైపోవు. అసలు అక్కడ ఏం జరిగింది, ఆ సిచ్యువేషన్ ఏంటి, అన్నీ పరిశీలించి నిజం తెలుసుకున్న తర్వాతే ఎదుటి వ్యక్తితో మాట్లాడాలి. అంతేకాని నేను చూసింది విన్నదే నిజం అని గుడ్డిగా ముందుకు వెళ్తే ఇదిగో ఇలాగే జీవితాలు నాశనం అవుతాయి. కార్తీక్ మౌనంగా ఉండిపోయాడు. నీ వల్ల తను ఎంత బాధపడి ఉండకపోతే ఇన్ని రోజులు మనసులోనే దాచుకున్న నిజాల్ని తన నోటి ద్వారానే బయట పెడుతుంది చెప్పు. పవిత్ర అలాంటి నిర్ణయం తీసుకోవడంలో తప్పులేదురా.
కార్తీక్ ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాడు. గదిలోకి వచ్చేసరికి వాళ్ళిద్దరి పెళ్లి ఫోటో ఎదురుగా కనిపించింది. పవిత్రతో సంతోషంగా గడిపిన జ్ఞాపకాలు తనని వెక్కిరిస్తున్నట్టుగా అనిపించింది. లోపలికి వచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. జీవితాంతం ఇలానే మీ కౌగిలిలో ఒదిగిపోవాలని ఉందండి. అప్పటి పవిత్ర మాటలు గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నాడు. పవిత్రకి క్షమాపణ చెప్పి తనని తీసుకొద్దామనుకున్నా తను రాదని తన మాటల ద్వారానే అర్థమయ్యింది. అందుకే క్షమాపణ అడిగే ధైర్యం చేయలేకపోయాడు. ఆ తర్జన భర్జనలోనే 6 నెలలు గడిచిపోయాయి. ఈ 6 నెలల్లో పవిత్రని దూరం నుంచి చూడడమే గాని దగ్గరికి వెళ్ళలేదు. పవిత్రని మరింత బాధ పెట్టడం ఇష్టం లేక రిషి కూడా తనని ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదు. 6 నెలల తర్వాత ఇద్దరూ కోర్టుకు రావడం, కార్తీక్ విడాకులు తీసుకోవటం ఇష్టం లేదని చెప్పటం, కోర్టు మరో 6 నెలలు సమయం ఇవ్వటంతో పవిత్ర వేరే దారి లేక కార్తీక్ ఇంటికి వచ్చింది. ఇక ప్రస్తుతం జరిగేదేంటంటే జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ కార్తీక్ బాధపడుతూ కూర్చున్నాడు. ఎంతగా ప్రేమించింది నన్ను, నా మూర్ఖత్వంతో నేనే ఆ ప్రేమని దూరం చేసుకున్నాను. తను నా దగ్గర ఉన్నప్పుడు తన విలువ తెలియలేదు. దూరమయ్యాక తెలిసినా తనకి దగ్గరయ్యే మార్గం కనిపించటం లేదు. అసలెందుకు ఇదంతా జరగాలి? నేనంత మూర్ఖంగా ఎందుకు ప్రవర్తించాలి? కార్తీక్ మాత్రమే కాదు, చాలామంది భర్తలు భార్య మనసు తెలుసుకోకుండా ఇలానే బాధ పెడుతున్నారు. పరాయింటి నుంచి వచ్చి తన కోసమే బ్రతికే ఒక పిచ్చిది ఇంట్లో ఉంది అన్న విషయం చాలామందికి గుర్తుండదు. అత్త ఎంత మంచిదైనా కానివ్వండి, కోడల్ని కూతుర్లా చూసుకునేంత మంచి వాళ్ళైతే ఎవరూ ఉండరు. కోడలు కోడలే, కూతురు కూతురే. కోడలు ఇంట్లో ఎంత కష్టపడినా తన కష్టానికి విలువివ్వకుండానే మాట్లాడతారు. కూతురు గురించి గొప్పలు చెప్పుకుంటూ కోడల్ని నలుగురిలో చులకన చేయాలని చూస్తారు. అలాంటి భార్యకి భర్త లాలనే ఊరటనిస్తుంది. ఆ విషయం గుర్తుపెట్టుకొని భార్యతో ప్రేమగా మెలగండి. ఇక కట్ చేస్తే పవి, ఏంటి రితు, ఫ్రెండ్గా నీకు ఒక మాట చెప్తాను, నువ్వు తప్పుగా అనుకోవు కదా? నేను ఎప్పుడైనా అలా అనుకున్నానా చెప్పు? లేదులే, అది కార్తీక్ గురించి. పవిత్ర తలెత్తి రీతు వైపు చూసింది. తను నిన్ను వద్దనుకున్నంత కాలం అతని ప్రేమ కోసం పరితపించావు. ఇప్పుడు కావాలి అనుకుంటుంటే ఎందుకే దూరం పెడుతున్నావు? అతను నిన్ను అనుమానించాడు కరెక్టే. అతని దరిద్రం కొద్దీ ఆ సిచ్యువేషన్స్ అన్నీ అలా తగలడ్డాయి. తను మాత్రం ఏం చేస్తాడు చెప్పు? పవిత్ర మౌనంగా ఉండిపోయింది. అలా అని అతను కరెక్ట్ అని నేను అనడం లేదు, కానీ తప్పు తెలుసుకున్న మనిషిని క్షమించడం కరెక్టే కదా? కరెక్టే. ఇప్పుడు తప్పు తెలుసుకున్నాడని నేను అన్నీ మర్చిపోయి అతనితో కలిసిపోతాను. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నన్ను అనుమానించడు అని గ్యారంటీ ఉందా? పవి, అది మణికంఠ అతని ఫ్రెండ్ కాబట్టి మీరిద్దరూ కలిసి నిజం చెప్పారు కాబట్టి అతనికి నా మీద నమ్మకం కలిగింది. రేపు వేరెవడో వచ్చి నాకు నీ పెళ్ళానికి సంబంధం ఉంది అంటే మళ్ళీ నన్ను అనుమానించకుండా ఉంటాడా?
అలా ఎందుకు అనుకుంటున్నావు రీతు? పెళ్ళైన కొత్తలోనే ఆయన నా మీద అనుమానపడుతుంటే ఖచ్చితంగా సర్దుకుపోయి ఉండేదాన్ని. ఎందుకంటే ఆయనకి నా గురించి పూర్తిగా తెలియదు కాబట్టి. కానీ 2 ఏళ్లుగా నన్ను చూస్తూ నాతో కలిసుంటూ కూడా నేనేంటో ఆయనకు అర్థం కాలేదంటే ఇక ఆ బంధానికి విలువేముంది చెప్పు? విలువలేని బంధంలో ఎన్నాళ్ళు కలిసున్నా ఆ కాపురం అసంపూర్ణమే అవుతుంది. అతను తప్పు తెలుసుకున్నంత సులభంగా ఆ తప్పు వల్ల ఎదుటి వాళ్ళు పడిన బాధని మర్చిపోలేరు కదా. పవిత్ర కళ్ళలో నీళ్లు చూసి దగ్గరికి వచ్చి కళ్ళు తుడిచింది రీతు. సారీ పవి, నా వల్ల నీకు ఈ పరిస్థితి వచ్చిందన్న బాధలో మీరు కలవాలని కోరుకుంటున్నాను. నీ వల్ల కాదు రీతు, ఇది కేవలం ఆయన అనుమానం వల్ల మాత్రమే. ఒక్కసారి మనసు విప్పి నాతో మాట్లాడుంటే ఇన్ని సమస్యలు వచ్చేవే కాదు కదా. ఏ ఒక్కరోజు నన్ను ప్రేమగా దగ్గర తీసుకున్నదే లేదు. దగ్గరికి వెళ్తే విసుక్కోవటం, మాట్లాడితే కసురుకోవటం. ఈ 2 ఏళ్లలో మా కాపురం అలాగే సాగింది. ఏ రోజుకైనా నన్ను అర్థం చేసుకుంటారులే అని సర్దుకుపోయేదాన్ని. చివరికి ఏమైంది? ఆయన మనసులో దాచుకున్న విషయం మా ఇద్దరి జీవితాన్ని నాశనం చేసింది. చాలాసేపటి నుంచి బయట నిలబడి వీళ్ళ డిస్కషన్ వింటున్న కార్తీక్ లోపలికి వచ్చాడు. పవిత్ర అతన్ని చూసి గదిలోకి వెళ్ళిపోతుంటే చేయి పట్టుకొని ఆపాడు. చేయి వదలండి, నేను చెప్పేది విను, ఆ తర్వాత వదిలేస్తాను. అవసరం లేదు, మీరేం చెప్పినా నా మనసు మారదు. 6 నెలల తర్వాత ఎవరి దారి వాళ్ళది. ఈలోపు నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వండి చాలు. ప్లీజ్ పవి, మన బిడ్డ గురించైనా ఆలోచించు. వాడు మీ బిడ్డ కాదు. ఆ రోజు మీరేమన్నారో మర్చిపోయారా? మనకి పిల్లలు పుడితే వాడు నా బిడ్డ కాదా అన్న ఆలోచనతో జీవితాంతం నేను చస్తూ బ్రతకలేను అన్నారు కదా. ఇప్పుడు ఏ నమ్మకంతో వీడు మీ బిడ్డ అనుకుంటున్నారు? నాకు చాలామంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పారు కదా, వాళ్ళలో ఎవరో ఒక బిడ్డ అనుకోండి. అలా మాట్లాడకు ప్లీజ్. ఆ రోజు ఏదో కోపంలో అయితే మాత్రం మనమేం మాట్లాడుతున్నామో దానివల్ల ఎదురు వ్యక్తి ఎంత బాధపడుతున్నారో అన్న ఆలోచన కూడా ఉండదా? 2 ఏళ్ల మన కాపురంలో నేను మీకు అర్థం కాలేదు, నా మనసు అర్థం కాలేదు. ఇక మన మధ్య ఈ అర్థం లేని పెళ్లి బంధం మాత్రం ఎందుకు? నిన్నెంత బాధ పెట్టానో నాకు అర్థమవుతుంది పవి. నిజమే, నేను నిన్ను అర్థం చేసుకోలేదు. కానీ నేను అప్పుడు చేసిన తప్పే నువ్వు ఇప్పుడు చేస్తున్నావు. నాకొక్క అవకాశం ఇవ్వు. అప్పటికీ నీకు నా మీద కోపం తగ్గకపోతే నీ ఇష్ట ప్రకారమే విడాకులు ఇచ్చేస్తాను. అవకాశం? అవును, మీరు నాకెన్ని అవకాశాలు ఇచ్చారు చెప్పండి? కార్తీక్ మౌనంగా ఉండిపోయాడు. మీరు చీదరించుకున్న ప్రతిసారి నేను మీకు నచ్చేలా ఉండడానికి ఎంతలా తాపత్రయపడ్డానో మీకు తెలుసా? ఎంత మీకు భార్యని అయినా నేను ఒక మనిషిని, నాకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది అన్న విషయాన్ని కూడా మర్చిపోయాను. మీతో బంధం కోసం పిచ్చిదానిలా మీ వెనక తిరిగే నన్ను నిజంగానే పిచ్చిదాన్ని చేసి రోడ్డు మీద పడేశారు. ఇంకేం నమ్మకంతో మీకు అవకాశం ఇవ్వాలి?
అంటే నా మీద నువ్వు పెంచుకున్న ప్రేమని చంపేసుకుంటున్నావా? నేను చచ్చిపోయే చాలా రోజులవుతుంది. ఇక ఆ ప్రేమ ఎలా ఉంటుందనుకుంటున్నారు? పవిత్ర, నీ మాటలతోనే నన్ను బ్రతికున్న శవాన్ని చేశారు. మీరు తిరిగి కాపురం చేయాలి అనుకుంటే ఆ శవమే మీ దగ్గరికి వచ్చేది. అంతేకాని పవిత్ర ఎప్పటికీ రాదు. కార్తీక్ తన చెయ్యి వదిలేశాడు. కోపంగా చూస్తూ గదిలోకి వెళ్ళిపోయింది. కార్తీక్ బాధగా అక్కడే కూలబడ్డాడు. కార్తీక్ భుజం మీద చేయి వేసింది రీతు. బంధం విలువ తెలియక విడిపోవాలని తొందరపడ్డాను. కానీ ఇప్పుడు నేను కావాలి అనుకున్నా నాకు దొరకటం లేదు. ఛ, అసలు నేను ఎందుకని అంత ఫూలిష్గా బిహేవ్ చేయాలి? పవిత్ర లైఫ్లో నన్ను క్షమించదా? కార్తీక్, తనిప్పుడున్న పరిస్థితి నువ్వు కల్పించింది. తన మనసుకి తగిలిన గాయం ఆ మనసుని కఠినపరిచింది. ఒకసారి మోసపోయిన ఆ మనసు మళ్ళీ నమ్మాలి అంటే ఒక జన్మంతా పట్టొచ్చు కూడా. సారీ, ఇంకోసారి పవిత్రతో ఈ విషయం మాట్లాడి తనని బాధ పెట్టలేను. పర్లేదు రీతు, నువ్వైనా తనని జాగ్రత్తగా చూసుకో. తను నా ప్రేమ కోసం 2 సంవత్సరాలు ఎదురు చూసింది. నేను జీవితమంతా ఎదురు చూస్తాను. నన్ను క్షమించే ఒక్క క్షణమైనా రాకపోదు. ఒకవేళ అలా జరగకపోతే జీవితాంతం తనని చూసుకుంటూ అయినా బ్రతికేస్తాను. అంతకు మించి తనని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. తను కోరుకున్నట్టే నాకు దూరంగా ఉండనివ్వు. కార్తీక్ పైకి లేచి బయటకి వెళ్ళిపోయాడు. గదిలో పవిత్ర ఏడుస్తూ బెడ్ మీద కూర్చుంది. రీతు రావడం చూసి పక్కకి తిరిగి కళ్ళు తుడుచుకుంది. ఏంటి పవి, నా దగ్గర కూడా నీ ఫీలింగ్స్ని దాచిపెట్టాలని చూస్తున్నావా? నాలో అవి చచ్చిపోయి చాలా కాలం అయ్యింది. అలా నిరాశగా మాట్లాడకు పవి. లైఫ్ అన్నాక ఇలాంటి ఒడిదుడుకులు సహజం. అన్నింటినీ ఛాలెంజింగ్గా తీసుకోవాలి. నిజం చెప్పు, కార్తీక్ బాధ చూసి నువ్వు బాధపడుతున్నావు. ఆ విషయం నాకు అర్థమవుతుంది. తనను బాధ పెట్టి నువ్వు బాధపడడం అవసరమా? పవిత్ర మౌనంగా ఉండిపోయింది. అన్నింటికీ సర్దుకుపోయేదానివి మరి ఈ విషయంలో ఎందుకు సర్దుకోలేకపోతున్నావు? బయటి వాళ్ళు మనల్ని బాధ పెడితే అది కొన్ని రోజుల్లో మర్చిపోగలం రీతు. కానీ నా అనుకున్న మనిషి బాధ పెడితే ఆ బాధ గుండెల్లో నాటుకుపోతుంది. ఆ గుండె ఆగిపోయే వరకు ఆ బాధ పోదు. నిజమే, కాదనను. కానీ ఇప్పుడు నీకు 9th month, మరి కొద్ది రోజుల్లో డెలివరీ అవుతుంది. పుట్టిన తర్వాత వాడికి ఏమీ తెలియకపోవచ్చు. కానీ ఎదిగే కొద్దీ వాడు అడిగే ప్రశ్నలకి నువ్వు సమాధానం చెప్పగలవా? పిల్లలకి తల్లి ప్రేమతో పాటు తండ్రి అండదండలు కూడా కావాలి. నీకోసం కాకపోయినా ఆ బిడ్డ కోసమైనా ఒకసారి ఆలోచించు పవిత్ర. అదే కదా ఆడవాళ్ళ బలహీనత. పెళ్ళైన కొత్తలో తల్లిదండ్రుల కోసం, ఆ తర్వాత పిల్లల కోసం కష్టమైనా సర్దుకుపోతూనే ఉంటారు. అందుకేగా భర్తకి తనంటే లోకువయ్యేది. మనం వాళ్ళ ప్రేమ కోసం తప్పిస్తాం, కానీ వాళ్ళు బ్రతకడానికి వేరే దారి లేక మన దగ్గర పడుంటున్నారు అనుకుంటారు. ఏం ఇంట్లో చేసే ఆ చాకిరేదో బయట చేసుకుంటే వాళ్ళ బ్రతుకి ఒక దారి దొరకదనా? అయినా కలిసుంటున్నారంటే పంతంతో పిల్లల భవిష్యత్తుని నాశనం చేయడం ఇష్టం లేక, అంతేగాని వాళ్ళు విడిగా బ్రతకలేక కాదు.
రీతు తననే చూస్తూ ఉండిపోయింది. నా బాధ వీడి భవిష్యత్తు కోసమే రీతు. బాధ్యత ఆయనతో కలిసి ఉండమని చెప్తుంది, బాధ దూరంగా ఉండమని చెప్తుంది. నువ్వే చెప్పు, తల్లిగా బాధ్యత గురించి ఆలోచించాలా, లేక మనసుని అనుక్షణం వేధిస్తున్న నా బాధ గురించి ఆలోచించాలా? రీతు తన చేయి పట్టుకుంది. నాకు ఒక విషయం అర్థమైంది పవి, నీ మనసులో ఇంకా కార్తీక్ మీద ప్రేముంది. కానీ అతని వల్ల నీ మనసుకి తగిలిన గాయం నిన్ను స్థిమితంగా ఆలోచించనివ్వటం లేదు. ముందు నీ మనసుని స్థిమితపరచుకో పవి. ఆ తర్వాత ఏ నిర్ణయం తీసుకున్నా అది సరైనదే అవుతుంది. రెస్ట్ తీసుకో. ఇక కట్ చేస్తే కార్తీక్ గదిలోకి వచ్చాడు రిషి. కార్తీక్ ఆశ్చర్యంగా చూస్తూ లోపలికి ఆహ్వానించాడు. పవిత్ర ఇంటి నుండి వెళ్ళిపోయిన తర్వాత రిషి తనతో సరిగ్గా మాట్లాడడం మానేశాడు. ఏదైనా అవసరం ఉంటే తప్ప మిగతా సమయంలో ముభావంగానే ఉండేవాడు. అలాంటిది తనే వెతుక్కుంటూ గది వరకు రావటం ఆశ్చర్యంగా అనిపించింది. ఏంటన్నయ్యా, ఏమైనా పనుందా? కూర్చో, నీతో మాట్లాడాలి. తనని సోఫాలోనే కూర్చోబెట్టి పక్కనే కూర్చున్నాడు. మొన్న నువ్వు పవిత్రతో మాట్లాడుతుంటే విన్నాను. నీలో చాలా మార్పు వచ్చిందిరా. కానీ దాన్ని యాక్సెప్ట్ చేసే స్థితిలో ఇప్పుడు పవిత్ర లేదు. తెలుసన్నయ్య, అంతా నేను చేసుకున్నదేగా, అనుభవించక తప్పదు. నా బాధ ఒక్కటే, ఈ సమయంలో కూడా పవిత్ర సంతోషంగా ఉండలేకపోతుంది. తప్పు చేసింది నేనైతే శిక్ష తను అనుభవిస్తుంది. కనీసం డెలివరీ అయ్యే వరకు అయినా పవిత్రని హ్యాపీగా ఉంచాలన్నయ్య. బిడ్డ పుట్టాక పవిత్ర ఆలోచనలో మార్పు వస్తుందని నాకు నమ్మకం ఉంది. తను మన ఇంట్లో ఉండటానికే ఒప్పుకోవటం లేదు. ఇంకెలారా? నా ప్రయత్నాలు నేను చేస్తాను. ఆ దేవుడే ఏదో ఒక దారి చూపిస్తాడు. ఏయ్ పవి, మీ అమ్మా నాన్నొచ్చారే. పవిత్ర గది నుంచి బయటికి వచ్చింది. వాళ్ళ అమ్మ నవ్వుతూ దగ్గరికి వచ్చి తనని హత్తుకుంది. ఎలా ఉన్నావమ్మా? బాగున్నాను. మీరెలా ఉన్నారు? చెల్లాయిలు ఎలా ఉన్నారు? అందరం బాగున్నాం. మన రెండో దానికి మంచి సంబంధం వచ్చింది పవిత్ర. మొన్ననే చూసుకుని వెళ్ళారు. రేపో ఎల్లుండో వాళ్ళ దగ్గర నుంచి కబురొస్తుంది. మంచిది. కానీ తనకిష్టమో కాదో తెలుసుకొని పెళ్లి చేయండమ్మా. ఆవిడ తలదించుకుని పవిత్ర చేతులు పట్టుకుంది. నీ విషయంలో మేం చేసిన తప్పు మళ్ళీ ఎలా చేస్తాం పవిత్ర? వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారని తెలిసాకే సంబంధం మాట్లాడాం. పెళ్లి తర్వాత వాళ్ళు చదువుకుంటామన్నారు. అబ్బాయి కూడా చాలా మంచివాడమ్మా. అమ్మ పవిత్ర, ఇప్పుడైనా ఇంటికి రా తల్లి. నీకు రేపో మాపో డెలివరీ అయ్యేలా ఉంది. నీకు ఇష్టం లేకుండా నిన్ను మీ ఆయన దగ్గరికి పంపించడానికి మేము ఎలాంటి ప్రయత్నాలు చేయం. అవును పవిత్ర, ఇలాంటి టైంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇంటికి రా తల్లి. క్షమించండి, ఆడపిల్ల బాధ్యత పెళ్ళయ్యే వరకే తల్లిదండ్రుల మీద ఉంటుంది. ఆ తర్వాత భర్త చేతిలో ఉంటుంది. నా దురదృష్టం ఇలా జరిగిపోయింది. ఇప్పుడు మీ ఇంటికి వచ్చి తీరిపోయింది అనుకున్న భారాన్ని మళ్ళీ మీ నెత్తి మీద వేయలేను. నాకు కొద్దో గొప్ప విద్యాబుద్ధులు నేర్పించారు కదా.
అది చాలు నేను నా బిడ్డ బ్రతకడానికి. ఎంత చెప్పినా తను వినదని తెలిసినా పవిత్ర దగ్గరికి వచ్చిన ప్రతిసారి వాళ్ళ ఇంటికి రమ్మని బ్రతిమాలుతూనే ఉన్నారు. పవిత్ర నిరాకరిస్తూనే ఉంది. ఇప్పుడు కూడా అదే జరిగింది. వాళ్ళకి మళ్ళీ నిరాశ ఎదురయ్యింది. పవిత్ర యోగక్షేమాలు తెలుసుకుని కాసేపు తనతో ఉండి వెళ్ళిపోయారు. అర్ధరాత్రి తలుపు చప్పుడవటంతో డోర్ ఓపెన్ చేశాడు కార్తీక్. ఎదురుగా రీతు కంగారుగా కనిపించింది. రీతు, ఏమైంది? పవిత్రకి పెయిన్స్ వస్తున్నాయి కార్తీక్, హాస్పిటల్కి తీసుకువెళ్దాం, త్వరగా రా. అలాగా, నువ్వు పవిత్ర దగ్గరికి వెళ్ళు, నేను అన్నయ్యని పిలుస్తాను. సరే, త్వరగా రా. రీతు పవిత్ర దగ్గరికి వచ్చింది. కార్తీక్, రిషి, చందన అక్కడికి వచ్చారు. అందరినీ బయటుండమని చెప్పి పవిత్రని చెక్ చేసి బయటకు వచ్చింది చందన. డెలివరీ టైమే, త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్దాం. అదేంటి చందన, ఇంకా 15 డేస్ టైం ఉంది కదా. 9th month వచ్చాక ఎప్పుడైనా డెలివరీ అవ్వచ్చు, నో ప్రాబ్లం. సరే, నేను బండి తీసుకొస్తాను. కార్తీక్, నువ్వు తనని తీసుకునిరా. సరే అన్నయ్య. పవిత్ర దగ్గరికి వచ్చాడు కార్తీక్. తను నొప్పులతో సతమతమవుతుంది. పక్కనే కూర్చుని తల నిమిరాడు. భయపడకు, ఏమీ కాదు. కార్తీక్, తీసుకురా. వస్తున్నా అన్నయ్య. కార్తీక్ తనని పట్టుకోబోతుంటే చెయ్యి అడ్డుపెట్టింది. నేను నడవగలను, ఈ టైంలో కూడా ఏంటి పవిత్ర అంటూ తనని ఎత్తుకుని బయటకి కార్ దగ్గరికి తీసుకువచ్చాడు. దారిలోనే పవిత్రకి పెయిన్స్ ఎక్కువయ్యాయి. నొప్పితో మెలికలు తిరుగుతూ ఏడుస్తుంటే కార్తీక్ కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. తన చెయ్యి పట్టుకుని వెన్ను నిమురుతూ కూర్చున్నాడు. ఆ సమయంలో కార్తీక్ స్పర్శ చాలా ఊరటగా అనిపించింది పవిత్రకి. తనకి తెలియకుండానే కార్తీక్ చేతిని గట్టిగా పట్టుకుంది. హాస్పిటల్ రావడంతో తనని స్ట్రెచ్చర్ మీద లోపలికి తీసుకువచ్చారు. గదిలోకి తీసుకువెళ్ళబోతుంటే పవిత్ర కార్తీక్ చేతిని పట్టుకుంది. కార్తీక్ తన కళ్ళలోకి చూశాడు. ఒకవేళ నాకేమైనా అయితే మన బిడ్డను అనాథలో వదిలేకండి. అలా మాట్లాడకు, నీకేం కాదు, వన్నీ నువ్వు చూస్తావు, ధైర్యంగా ఉండు. పవిత్రని లోపలికి తీసుకువెళ్ళిపోయారు. పవిత్ర చివరిగా చెప్పిన మాటలు గుర్తొచ్చి కార్తీక్కి మనసులో భయం మొదలైంది. అంతలోనే పక్కన ఏడుపులు వినిపించటంతో పక్కకి తిరిగి చూశాడు. అప్పుడే ఒక తల్లి బిడ్డని ప్రసవించి చనిపోయిందని డాక్టర్ వాళ్ళతో చెప్పి పాపని ఆ తల్లి శవాన్ని వాళ్ళ బంధువులకి అప్పగిస్తున్నారు. భయంతో కాళ్ళు చేతులు వణుకుతుంటే అక్కడే కూలబడ్డాడు. రిషి తనని గమనించి దగ్గరికి వచ్చాడు. కార్తీక్, ఏమైంది? బిడ్డని కనాలంటే ఇంత బాధ అనుభవించాలా అన్నయ్య? అంతే కదరా మరి, అందుకే అంటారు పురుడు పోసుకోవటం అంటే పునర్జన్మతో సమానమని. పవిత్ర, పవిత్రకేమీ కాదు కదా? నాకు భయంగా ఉందన్నయ్య. ఏం కాదు, ధైర్యంగా ఉండు. ఇంతలో డాక్టర్ బయటకు వచ్చింది. ఇద్దరూ కంగారుగా దగ్గరికి వెళ్ళారు. కంగ్రాట్స్, బాబు పుట్టాడు, ఇద్దరూ క్షేమంగానే ఉన్నారు. కార్తీక్ రిలాక్స్గా ఊపిరి తీసుకున్నాడు. Thanks doctor, చూడొచ్చా?
వెళ్ళండి. రిషి బయటే నిలబడి కార్తీక్ని వెళ్ళమని సైగ చేశాడు. కార్తీక్ లోపలికొచ్చాడు. పవిత్ర స్పృహలో లేదు. బాబు నవ్వుతూ తన వైపు చూశాడు. పక్కనే ఉన్న నర్స్ బాబుని తీసుకుని కార్తీక్ చేతిలో పెట్టింది. ప్రేమగా బాబు నుదుటి మీద ముద్దు పెట్టి పవిత్ర వైపు చూశాడు. కాసేపట్లో స్పృహలోకి వస్తారండి. అప్పటి వరకు బాబుతో ఆడుకోండి. బాబుకన్నీ మీ పోలికలు వచ్చాయి సార్. నవ్వుతూ నర్స్ వైపు చూసి కొంత డబ్బు తీసి ఆవిడ చేతిలో పెట్టాడు. Thanks అమ్మా, నా పవిత్రని బిడ్డని క్షేమంగా నాకు అప్పగించారు. అది మా డ్యూటీ సార్. సరే, మీ వైఫ్ని డిస్టర్బ్ చేయకండి. అలాగే. ఆవిడ నవ్వుతూ బయటకు వెళ్ళిపోయింది. కార్తీక్ బాబుని పట్టుకుని పవిత్ర దగ్గరికి వచ్చాడు. తన నుదుటి మీద ముద్దు పెట్టి తల నిమురుతూ బాబుని ఎత్తుకుని పక్కనే కూర్చున్నాడు. పవిత్రకి స్పృహ వచ్చి చుట్టూ చూసింది. కార్తీక్ బాబుని ఎత్తుకుని తన పక్కనే కూర్చుని కనిపించాడు. పవి, ఎలా ఉంది? పవిత్ర మౌనంగా ఉండిపోయింది. మన బాబుని చూడు, ఎంత ముద్దుగా ఉన్నాడో, అచ్చం నీ పోలికే. ఇంతలో రీతు మణికంఠ లోపలికి వచ్చారు. రీతు నవ్వుతూ తన పక్కనే కూర్చుని వెనక దిండు సర్ది పవిత్రని కూర్చోబెట్టింది. ఎలా ఉంది? పర్లేదు. మీ అమ్మా నాన్నకి ఫోన్ చేసి చెప్పాను, కాసేపట్లో వస్తారు. సరే, బాబుని తీసుకుని ఆయన్ని వెళ్ళమని చెప్పు. ఇప్పటికే నా కోసం చాలా కష్టపడ్డారు, ఇంకా కష్టపెట్టడం బాగోదు. కార్తీక్ పైకి లేచి నిలబడ్డాడు. నేనిక్కడుండటం తనకి ఇబ్బందిగా ఉన్నట్టుంది. బయట వెయిట్ చేస్తాను రీతు, ఏమైనా అవసరమైతే పిలు. అవసరం లేదు, ఆయన ఇంటికి వెళ్ళమని చెప్పు. నీకు అవసరం లేకపోయినా నాకుంది పవిత్ర. నా వల్ల నువ్వు ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వటం ఇష్టం లేక బయటికి వెళ్తున్నాను. అంతేకాని నాకు నిన్ను చూసుకోవటం కష్టమై కాదు. రీతు, బాబుని తీసుకో. రీతు దగ్గరికి వచ్చి బాబుని తీసుకోగానే ఏడుపు మొదలుపెట్టాడు. అరరే, ఏరా కన్నా, ఎందుకు ఏడుస్తున్నావు? పవి, వీడికి ఆకలేస్తుందేమో. ఇప్పుడే పాలు పట్టించాను రీతు, కార్తీక్ సమాధానం చెప్పాడు. నువ్వు పట్టించావా? అంటే తను స్పృహలో లేదు కదా, బాబు ఏడుస్తుంటే డాక్టర్ని అడిగాను, ఫార్ములా మిల్క్ వాడమన్నారు, అవి పట్టించాను. అదిగో బాటిల్ ఇంకా అక్కడే ఉంది చూడు. హో, మరి వీడెందుకు ఏడుస్తున్నాడు? ఊరుకో నాన్నా. రీతు, ఇటివ్వు. కార్తీక్ బాబుని తీసుకున్నాడు. వెంటనే ఏడుపు ఆపేశాడు. రీతుతో పాటు పవిత్ర కూడా ఆశ్చర్యంగా చూసింది. ఏరా, డాడీతో ఉంటావా? రీతు, వాణ్ణి తీసుకో. పవిత్ర కోపంగా అరిచింది. ఏయ్, నువ్వు స్ట్రెయిన్ అవ్వకే. కార్తీక్, బాబునిచ్చి నువ్వు బయటికి వెళ్ళు. కార్తీక్ చేతిలోంచి తీసుకునేసరికి మళ్ళీ ఏడుపు మొదలుపెట్టాడు. పవిత్ర కోపంగా కార్తీక్ వైపు చూసింది. అప్పుడే వాణ్ణి మీ వైపు తిప్పేసుకున్నారా? అదేం లేదు, రాత్రి నుంచి నా ఒడిలోనే ఉన్నాడు కదా, అందుకే నా దగ్గర నుంచి తీసుకుంటే ఏడుస్తున్నట్టున్నాడు. రీతు, ఇటివ్వు. వద్దు, మేం చూసుకుంటాం, ఇక మీరు వెళ్ళండి. కార్తీక్ బాధగా బాబు వైపు చూశాడు. తనింకా గుక్కపెట్టి ఏడుస్తున్నాడు. పవిత్ర, వాడేడుస్తున్నాడు, ప్లీజ్, నీ కోపం నా మీదే కదా, వాడేం చేశాడు చెప్పు.
పవిత్ర ఏడుస్తూ రీతు చేతి నుంచి బాబుని తీసుకుంది. అయినా ఏడుపు ఆపడం లేదు. ఎందుకురా నువ్వు కూడా నన్ను ఇలా చంపుతున్నావు? నీకు కూడా నేను అవసరం లేదా? ఏడుస్తూనే బాబుని గుండెలకి హత్తుకుంది. ఏయ్ పావి, మీ ఇద్దరి గొడవకి మధ్యలో బాబుని తీసుకురావడం కరెక్ట్ కాదు. వాడు గుక్కపెట్టి ఏడుస్తున్నాడు, ఇటివ్వు. పవిత్ర చేతిలో నుంచి బాబుని తీసుకుని కార్తీక్ చేతికిచ్చింది. కార్తీక్ బాబుని ఊరడిస్తూ ఆడించేసరికి కాసేపటికి కార్తీక్ ఒడిలోనే నిద్రపోయాడు. బాబు నుదుటి మీద ముద్దు పెట్టుకుని పవిత్ర పక్కనే పడుకోబెట్టి తన వైపు చూశాడు. పవి, బాబు నీకు దూరం అవుతాడని భయపడకు. నాకు మీరిద్దరూ కావాలి. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. చాలా వీక్గా ఉన్నావు, రెస్ట్ తీసుకో. కార్తీక్ బయటకు వచ్చి కూర్చున్నాడు. రీతు పవిత్ర పక్కనే కూర్చుని చేయి పట్టుకుంది. ఎక్కువ ఆలోచించకు పవి, రెస్ట్ తీసుకో. తనని బెడ్ మీద వెనక్కి వాల్చి పడుకోబెట్టింది. కాసేపటికి కార్తీక్ ఫ్యామిలీ హాస్పిటల్కి వచ్చారు. కార్తీక్ తల్లైతే బాబుని చూసి తెగ మురిసిపోతుంది. వాళ్ళ సంతోషాన్ని చెడగొట్టడం ఇష్టం లేక పవిత్ర మౌనంగా ఉండిపోయింది.